Hey guys, అస్సలాము నమస్తే, welcome to my channel Miss Fara vlogs అండి. ఇప్పుడు వచ్చి టైం 7 అవుతుంది గైస్. సో ఈరోజు Sunday అండి. ఇవాళ మాకైతే వర్షం కొంచెం ఆగి మబ్బులు మబ్బుల కింద ఉందండి. మా హెల్పర్ వచ్చి వెళ్ళిపోయింది పాపం. తను గిన్నెలు క్లీన్ చేసి వెళ్ళిపోయింది. తను వచ్చేసరికి వర్షం ఉంది. సో బయటంతా క్లీన్ చేయలేదు తను. సో వాకిలు అయితే తుడవాలి కదండి. వర్షం అయితే బాగా తగ్గింది ఇప్పుడు. ప్రజెంట్ అయితే మబ్బులు ఉన్నాయి, చిన్న చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయండి. లేవండి, చినుకులు కూడా లేవు. సో వర్షం అయితే కొంచెం తగ్గింది కాబట్టి బయట వాకిలు అయితే తుడిచేయాలండి, లేకపోతే చిరాకుగా ఉంటుంది. ఒకసారి బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను. మా ఎదురాంటి వాళ్ళు అయితే బాగా క్లీన్ చేసేస్తారండి మార్నింగ్. సో మీ ఊర్లలో వర్షం ఎలా ఉందో నాకు చెప్పండి. విజయవాడ అవన్నీ బాగా మునిగిపోయినాయి ఏంటండి బస్ స్టాండ్లు అవన్నీ. మాకు కూడా అలాగే ఉంది నిన్న పరిస్థితి. కాలేజ్కి వెళ్ళాలన్నా సరిగ్గా లేదు అసలు, దారి మొత్తం వాటర్ వచ్చేసిందండి. సో ఒకసారి నేను బ్యాక్ కెమెరా నుంచి మా హౌస్ దగ్గర చూపిస్తాను, వాకిలి కూడా చూపిస్తారండి. ఇప్పుడు తుడిచేయాలి. మమ్మీ తుడుస్తానన్నారు కానీ నేను తుడుస్తానని చెప్పాను. ఇంకా ఇదంతా వాటర్తో క్లీన్ చేసేయాలి. టైల్స్ కదండి కిందంతా, కొంచెం జిడ్డు అయితే కూడా జారిపోతారండి. దాని గురించి ఎప్పటికప్పుడు వర్షం కొంచెం తగ్గుతుంటే కడిగేస్తున్నాను నేను. ఒకసారి బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను. సో గాయస్ చూసారా వర్షానికి చెట్లు అవన్నీ ఎలా అయిపోయినాయో. ఇవైతే మొత్తం అన్నీ బోడిగుండు అయిపోయినట్టు అయిపోయిందండి చెట్టు. సో ఇవాళ Sunday కాబట్టి చర్చ్కి వెళ్తున్నారు మా ఇంటి దగ్గర వాళ్ళు. సో చూసారా వాకిలు అయితే ఇలా ఉందండి పరిస్థితి. మా ఎదురాంటి వాళ్ళు వాకిలు బాగా నీట్గా తుడిచేసుకుంటారండి ఆవిడ. సో మా హెల్పర్ అయితే మార్నింగ్ తను 5 ఆ టైంకి వచ్చేసి మొత్తం గిన్నెలన్నీ క్లీన్ చేసి వెళ్ళిపోయింది. ఇంకా పాపం ఏం తుడుస్తుంది బయట. సో మమ్మీ అయితే నన్ను తుడిచేయమన్నారు. ఇప్పుడైతే నేను తుడుస్తాను. వీళ్ళు ఇంకా ఊళ్ళో లేరు అనుకుంటా, లేకపోతే ఆంటీ కూడా తుడిచేసుకుంటారు. మాకు వర్షం పడినా ఏమున్నా కూడా ఇంటి దగ్గర మాత్రం క్లీన్ చేసేస్తాము. చూసారా ఇవాళ కాయగూరలు అవన్నీ తీసుకుంటున్నారు. మాకు ఇక్కడ మార్కెట్ నుంచి అంటే ఇంటి దగ్గర నుంచి కొంచెం దగ్గరలోనే కాయగూరలది ఉంటుందండి, తీసేసుకోవచ్చు ఎంచక్క వెళ్ళి. సో ఇది గైస్ మా ఇంటి దగ్గర పరిస్థితి అయితే ప్రజెంట్ ఇలా ఉందండి. సో లోపల మమ్మీ ఏం చేస్తున్నారో ఒకసారి చూద్దాము. ఇంకా వాటర్ ఉంది కాబట్టి కలాపేయడానికి అవ్వదు, జస్ట్ నేను తుడిచేస్తానండి. చకాచక్ చేసేసుకోవాలి. మమ్మీ తిడుతున్నారు ఇప్పటికే 7 అయిపోయిందని. ఇవాళ కొంచెం Sunday కాబట్టి కొంచెం లేట్గా లెగిసామండి. సో ఇది మళ్ళీ చినుకులు స్టార్ట్ అవుతున్నాయి గైస్ చిన్న చిన్నగా. మా ఇంటి దగ్గర ఈ బిల్డింగ్ కట్టారు కదండి అంకుల్ వాళ్ళు. పాపం వాళ్ళకి లోపల పైన స్టేర్లో ఉంటున్నారు, వాటర్ వచ్చేస్తుంది అనుకుంటా. సో దాని గురించి అని అలా కవర్ వేసారండి వాళ్ళు. ఇలా షెల్ఫ్స్ ఉన్నాయి కదా, దీంట్లో నుంచి వాటర్ వచ్చేస్తుంది అనుకుంటా. సో పైన సెకండ్ ఫ్లోర్ అదే పైన ఫ్లోర్స్ రెండు అలా కవర్ చేసేసుకున్నారు. ప్రజెంట్ క్లైమేట్ అయితే ఇలా ఉంది మా ఇంటి దగ్గర. వర్షాలు ఉంటే బాగుంటుంది కానీ బట్టలు ఉండిపోతాయి, ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదు, చిరాకు చిరాకుగా ఉంటుంది.
రైతులకి మేబీ ఇప్పుడు మంచిదేమో కదండి, మెయిన్ టైంలో కాకుండా ఇప్పుడు వాటర్ వస్తే కొంచెం హెల్ప్గానే ఉంటుంది వాళ్ళకి. సో ఇది మా ఇంటి దగ్గర పొజిషన్ అయితే. ఇవైతే మిషన్లో వేసిన బట్టలు అండి. ఆల్రెడీ ఇవి క్లీన్ అయిపోయినాయి, మళ్ళీ తీసాను స్మెల్ వచ్చేస్తుందని. ఇదంతా మళ్ళీ కొంచెం ఎండ వస్తే అప్పుడు ఇవి కంఫర్ట్ వేసి మళ్ళీ ఒకసారి జాడించాలి. సో కిచెన్లో అయితే మా మమ్మీ లాగా టీ పెట్టేశారు అండ్ పాలు. ఫస్ట్ మమ్మీ ఈ పని చేసేసుకుంటారు, నేను వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా బయట క్లీన్ చేసేస్తానండి, మళ్ళీ లేట్ అయిపోతుంది. గారెలకైతే మొత్తం అంతా ప్రిపరేషన్ అవుతుందండి. ఇలా ప్రిపేర్ చేస్తున్నారు గారెలకి. ఈరోజు ఏంటి మమ్మీ, గారెలు చికెన్ కర్రీయా? సో గారెలు చికెన్ కర్రీ అండి, Sunday కాబట్టి మా చెల్లి గారి ఫర్మాయిష్ అండి అది. సో గారెలకైతే రెడీ చేస్తున్నారు మమ్మీ. చాయ్ పిలే నైనా హబీ ఆ ఫ్లాస్క్ మీద అల్లాలితేనే తెరటికి బిడ్డ అల్లాలేనా? గైస్ బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తున్నానండి. ఇలా నేనైతే మార్నింగే మొత్తం అంతా క్లీన్ చేస్తానండి. మనకి వర్షాలు పడతాయంటే గోడలు అవన్నీ భలే చండాలంగా చిరాగ్గా అయిపోతాయండి బాబు. నాకైతే వర్షం అంటే అందుకే ఇష్టం ఉండదు. సో మార్నింగ్ అంతా చూసారా టైల్స్ కాబట్టి మనం ఎంత ఇచ్చేసినా ఎదర కుండీలు ఉంటాయండి, మమ్మీ చెట్లు వేసారు, ఆ వాటర్ అంతా ఇలా వచ్చేస్తుంటుందండి మాకు. ఇవి మచ్చల కింద చిరాగ్గా కనిపిస్తుంటాయి. సో నేనైతే దాని గురించి అని చాలా చిరాకు పడుతుంటాను. ఇక్కడ నుంచి కడిగానండి మొత్తం. అయినా చూడండి వర్షానికి ఎంత చండాలంగా అయిపోతుందో. కానీ డైలీ మార్నింగ్ అయితే నేను కడగాల్సి వస్తుందండి నీట్గా. చూసారా గైస్ ఇలా ఉందండి. ఇప్పుడైతే నేను మార్నింగే ఇలా కడిగేసాను మొత్తం అంతా. సో అల్హమ్దుల్లా కొంచెం వర్షం తగ్గి ఎండొచ్చేస్తే బట్టలు కూడా ఉన్నాయండి, అవి కూడా వేసేయాలన్నమాట. సో గాయస్ నేనైతే ఇప్పుడు ఫ్రెష్ అయిపోయానండి. మార్నింగే ఫ్రెష్ అయిపోయిన తర్వాత నేను టిఫిన్ చేస్తానండి. దాని తర్వాత లిటిల్ బిట్ కాఫీ లేకపోతే టీ అయినా తాగుతానండి. ఇవాళ కొంచెం ఇప్పుడు కొంచెం వర్షం తగ్గిందండి, మరి ఎలా ఉంటుందో నాకైతే ఐడియా లేదు. నిన్నైతే ఉందండి 10 వరకు అలా పడుతూనే ఉంది కంటిన్యూస్లీ. ఇవాళ కొంచెం ఆగిందండి. కొంచెం ఆగిన తర్వాత బట్టలు ఉన్నాయండి, చాలా బట్టలు ఉన్నాయి, మిషన్లో వేసేయాలండి. దాని తర్వాత ఇవాళ కొంచెం రెస్ట్ తీసుకుని కల్కి మూవీ చూస్తానండి. సో అది నా ప్లానింగ్ అయితే ఇవాళ సండేది. మమ్మీ అయితే టిఫిన్ రెడీ చేశారు, గారెలు అండ్ చికెన్ కర్రీ. మేమా చికెన్ కర్రీ అండి. సో అదంతా రెడీ అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు తినేయడమే పని. తినిన తర్వాత మూవీ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటాను నేనైతే. ఇంతవరకేనండి నా పనులు అయితే. వర్షం లేకపోతే మాత్రం కొంచెం బట్టలు అవి ఉంటాయి. హెల్పర్ అయితే మాకు డిషెస్ అన్ని క్లీన్ చేసేసిన తర్వాత తను కొంచెం ఇచ్చేసి వెళ్ళిపోతుందండి పాపం. మార్నింగే వస్తుందండి తను, 5 ఒక్కొక్కసారి 4కి వచ్చేస్తుందండి. పడుకోవా నువ్వు అని అడుగుతాను, ఒక్కొక్కసారి 4కి వచ్చి క్లీన్ చేసి వెళ్ళిపోతుంది. సో ఇవాళ అయితే వర్షం ఉంది కాబట్టి మార్నింగ్ క్లీన్ చేసి వెళ్ళిపోయింది. ఇంకా తుడిచేది మనం చెప్పలేమండి, ఇంకా వాళ్ళకి కూడా అంత వర్క్ చెప్పలేము. తడిచి ఏం చేస్తారని వచ్చి క్లీన్ చేస్తుంది ఎక్కువ ఈ టైంలో మాకు. సో అది నా వీడియో. ఇప్పుడు నెక్స్ట్ ఇవాళ ఏంటి మొత్తం Sunday ఎలా ప్లానింగ్ ఉంది నాది అన్నది వీడియోలో చూస్తాం.
సో గాయస్, ఒకవైపు నుంచి మా మమ్మీ అయితే టిఫిన్కి ప్రిపరేషన్ చేసేస్తున్నారండి. బ్రేక్ఫాస్ట్ గారెలు చేశారండి, చికెన్ కర్రీ చేశారు. ఎందుకంటే క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి మేము నైట్ ప్లాన్ చేసేసుకున్నామండి, ఇలా చికెన్ కర్రీ అండ్ గారెలు చేసుకుందాం. యాక్చువల్గా నాకైతే పూరి అలాంటివి ఇష్టం అండి. ఇది మా చెల్లి ఫర్మాయిష్ అండి. నాకు గారెలు, చికెన్ అలాంటివి మార్నింగ్ మార్నింగ్ ఇష్టం ఉండదండి. యాక్చువల్గా నేను స్వీట్ ఐటెం తింటాను, పాయసము అలాంటిది ఎవరైనా ఇచ్చారనుకోండి మార్నింగ్ మార్నింగ్ నాకు స్వీట్ ఎక్కాలండి. కానీ మా మమ్మీ ఏమో చికెన్ కర్రీ, గారెలు అంటే చిన్న కూతురు అంటే చాలా ఇష్టం అండి మా అమ్మగారికి. చూస్తున్నారు నా వైపు సీరియస్గా, నేనంటేనే ఇష్టం పాపం. సో ఆవిడకి హెల్త్ బాగాలేదండి, వాళ్ళ జ్వరం ఫుల్గా వచ్చేసింది. క్లైమేట్ చేంజ్ అయ్యింది కదా గైస్. కానీ నేను మొత్తం నీట్గా పెడతాను, వాటర్ కూడా నీట్గా తాగుతున్నాం. కానీ గాలికి దేనికో నేను మస్కిటోస్ కూడా రావడానికి ఛాన్స్ లేకుండా మొత్తం అంతా చూసుకుంటానండి. సో ఎందుకు వచ్చిందో కానీ పాపం ఒకేసారి చలి వచ్చేసి జ్వరం వచ్చేసిందండి. దీని తర్వాత మమ్మీకి అయితే. సో నేనైతే కల్కి మూవీ చూస్తున్నాను గైస్. నాకు ఎన్నిసార్లు చూసినా ఈ మూవీ అయితే బోర్ కొట్టట్లేదు, ఎందుకంటే చాలా బాగుందండి ఈ మూవీ. ఈ మూవీ చూసిన తర్వాత నేను మహాభారతం మళ్ళీ ఒకసారి చూశానండి. యాక్చువల్గా నాకు మహాభారతం గురించి ఐడియా ఉందండి. సో మళ్ళీ ఒకసారి చూశాను. కర్ణుడి క్యారెక్టరు సూపర్గా చూపించారండి దీంట్లో. ఆయన చాలా పవర్ఫుల్ ఆ రోజుల్లో, ఆయన్ని అలా పెట్టేయకుండా చాలా పవర్ఫుల్గా చూపించారు.
హే గాయస్, నేను ఇప్పుడు మధ్యాహ్నం వీడియో అనేది కంటిన్యూ పెడుతున్నాను. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ టిఫిన్ చేసిన వెంటనే మూవీ చూసేసిన తర్వాత, ఇప్పుడు అయ్యిందండి మూవీ. మూవీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చేసే పని ఏంటంటే రూమ్ క్లీనింగ్ అండి. ఈ బెడ్రూమ్ అండి మాది. సో మా బెడ్రూమ్ ఎలా ఉందో మీరు చూస్తే భయపడిపోతారు మొత్తానికి. సో బెడ్ ఎలా పడితే అలా ఉంది. సిస్టరు, మమ్మీ దీని మీద దొర్లేశారు. నేను మూవీ చూసుకుంటున్నాను. మళ్ళీ వచ్చే యాక్చువల్గా ఆల్రెడీ మేము మూవీ చూసామండి అది. కానీ నాకు ప్రభాస్ పిచ్చి కదా, మార్నింగ్ నుంచి ఇంటర్వ్యూస్ చూసేస్తున్నాను, ప్రభాస్వి మూవీస్ చూసేస్తున్నాను అన్నీ కంటిన్యూస్లీ. అంటే ఈ క్లైమేట్లో బోర్ కొడుతుందండి. మళ్ళీ మబ్బు లైట్గా వేస్తుంది ఏమో. బట్టలు మాత్రం గుప్పుడు గుప్పుడు ఉన్నాయండి. మా ఫ్రెండ్కి కాల్ చేసి చెప్తే ఇప్పుడు వద్దే బాబు, కొంచెం ఎండరాని అప్పుడు వేద్దాం బట్టలు అని చెప్పిందండి తను, రాజీ నా ఫ్రెండ్. ఇదండి ఇప్పుడైతే మధ్యాహ్నం నేను చేసే పని అయితే ఇప్పుడు కొంచెం బెడ్ క్లీన్ చేసేసి మొత్తం రూమ్ అంతా క్లీన్ చేసేస్తానండి. దాని తర్వాత మేము లంచ్ చేసేస్తాం. లంచ్లో మా mummy bagara rice, gongura and chicken curry అండి. సో ఇప్పుడైతే మమ్మీ ప్రిపరేషన్లో ఉన్నారు. నేనైతే బెడ్ దగ్గరికి వచ్చాను. టీవీ దగ్గర నుంచి గమ్మున లెగాలి నువ్వు అని నాకు వార్నింగ్ అయితే పడిందండి. మళ్ళీ ఇది గమ్మున గమ్మున అవగొట్టేసి మళ్ళీ టీవీ దగ్గరికి వెళ్ళిపోతాను.
సో గాయస్, ఈ రోజు అయితే మమ్మీ బగారా రైస్ చేశారండి. క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి. నెక్స్ట్ దీంట్లో గోంగూర అండ్ చికెన్ కర్రీ అండి.
సో గోంగూర మటన్ అండి. ఇవాళ నాకు సర్ప్రైజ్ ఇచ్చారు. ఓన్లీ గోంగూర అనుకున్నాను, మటన్ చేస్తున్నారు. సో గోంగూర మటన్, చికెన్ కర్రీ కూడా కొంచెం ఉందండి, దాంట్లో వేసుకుని తినేస్తాం. సో గైస్, ఇప్పుడు మధ్యాహ్నం అవుతుందండి, 2:33 అవుతుంది టైమ్. సో నేను బెడ్రూమ్ క్లీన్ చేసేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసి ఒక న్యాప్ వేసేసానండి. ఇలా పడుకుని లెగిసాను. లెగిసిన వెంటనే పక్కన చూస్తే మా సిస్టర్ కూడా పడుకుంటుందండి. ఈ కూల్ క్లైమేట్లో ఎందుకు నిద్ర బాగా పట్టేస్తుంటుంది గైస్. మార్నింగ్ కూడా లెగబుద్ధి అవ్వలేదు. Sunday కనుక ఇంకా అసలు అమ్మ ఏముందిలే రిలాక్స్ అయిపోయి పడుకున్నాం అన్నమాట. సో మా మమ్మీకి అయితే తప్పదండి పాపం, ఇంకా వంట చేసుకుంటున్నారు, మార్నింగ్ లేచిపోతారు, ఆవిడ వర్క్ ఆవిడకే ఉంటుందండి. సో అది గైస్.
अरे तेरा कॉफी पैड जलता है पर मेरा नहीं, और देता है 100% तक स्टेन प्रोटेक्शन
సో ఇది నా లంచ్ అండి. ఇప్పుడు నా బ్లాగ్ నచ్చినట్లయితే మీరు చేయాల్సింది నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.